Hi friends, Tmixture ఛానల్కు స్వాగతం. ఆంధ్రజ్యోతి దినపత్రిక పేరు గొప్ప ఊరు దిబ్బ. ఎంత దారుణంగా నరేంద్ర Modi గారు ఇచ్చిన ఉపన్యాసంలోని నంబర్స్ను ట్విస్ట్ చేసి తప్పుడు నెంబర్స్ రాసింది అన్నది నేను మీకు చూపిస్తాను. ఒకసారి తప్పు చేస్తే దాన్ని తప్పు అని చెప్పి పిలుస్తామండి. పదే పదే చేస్తే తప్పు అంటామా, లేకపోతే నిర్లక్ష్యము అంటామా, ఇంకేమంటామా ఆలోచించండి. ఒకసారి నేను మీకు ఆ తప్పులేంటో చూపిస్తాను. నరేంద్ర Modi గారు సోమవారం రాజమండ్రి అలాగే అనకాపల్లి వెళ్ళారు. చాలా చక్కగా నరేంద్ర Modi గారు ఉపన్యసించారు. అయిపోయింది అదంతా కూడా. నరేంద్ర Modi గారు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. నరేంద్ర Modi గారు ఇచ్చిన ఉపన్యాసం తాలూకు అనువాదం అని చెప్పి నేను అన్నాను, కానీ ఆయన ఏమన్నారనేది హైలైట్స్ అవన్నీ రాసుకుంటూ వచ్చారు. ఓకే, ఇప్పుడు ఒకసారి చూడండి, మ్యాక్సిమైజ్ చేస్తాను. హా హా ఇక్కడ చూడండి ఏముందో, ఇక్కడ చూడండి ఏముంది. ఏపీలో పేదల కోసం ఇరవై లక్షల ఇళ్ళు మంజూరు చేశాము అని చెప్పి అన్నారు. ఇరవై లక్షల ఇళ్ళు మంజూరు చేశామని చెప్పారండి నరేంద్ర Modi గారు? కాదండి, ఇరవై నాలుగు లక్షల ఇళ్ళు మంజూరు చేశాము అని చెప్పారు. హిందీలో నరేంద్ర Modi గారు ఎగ్జాక్ట్గా చెప్పింది ఏమిటి అంటే, హమ్నే ఆంధ్రప్రదేశ్ కే గరీబోం కే లియే చౌబీస్ లాఖ్ పీఎం ఆవాస్ స్వీకృత్ కియే హై. చౌబీస్ లాఖ్ ఇరవై నాలుగు లక్షలు. బీస్ లాఖ్ అని చెప్పి అనలేదు నరేంద్ర Modi గారు. బీస్ లాఖ్ అంటే ఇరవై లక్షల ఇళ్ళు, చౌబీస్ లాఖ్ అంటే ఇరవై నాలుగు లక్షల ఇళ్ళు. సో ఆంధ్రజ్యోతి దినపత్రిక ఇచ్చిన ఆ నెంబర్స్లో నాలుగు లక్షల ఇళ్లను మింగేసింది. Modi గారు ఇచ్చినవన్నీ ఇరవై నాలుగు లక్షలు. ఆంధ్రజ్యోతి వాళ్ళ అనువాదంలో రాసింది ఎంత? ఇరవై లక్షల ఇళ్ళు. అయిపోయిందా? ఆగండి, అప్పుడే వెళ్ళిపోతా అంటే ఎట్లా మీరు? రాముడు అంటే ఎన్టీఆర్ ఇవన్నీ రాశారు. అయోధ్య రామాలయ నిర్మాణంతో నాలుగు వందల సంవత్సరాల కల నెరవేర్చింది అన్నారు. నాలుగు వందలు కాదండి, ఐదు వందల సంవత్సరాల కల. సరే, అది పక్కన పెట్టండి. చెరుకు, ఇక్కడ రండి, మ్యాక్సిమైజ్ చేశాను నేను మీకు. మా ప్రభుత్వం పెట్రోల్లో ఇథనాల్ కలుపుతోంది, దీనివల్ల దేశవ్యాప్తంగా చెరుకు రైతులకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు అందుతాయి అని చెప్పి ఆంధ్రజ్యోతి దినపత్రికలో Modi గారి హిందీ ఉపన్యాసాన్ని అనువదించి తెలుగు వాక్యము తయారు చేసినటువంటి వ్యక్తి రిపోర్ట్ చేసింది ఇది. ఎనిమిది వేల కోట్లు అట. ఏనండి, ఎనిమిది వేల కోట్లు. నరేంద్ర Modi గారు ఏమన్నారు తెలుసా ఎగ్జాక్ట్గా? ఇస్సే దేశ్ మే కరీబ్ అస్సీ హజార్ కరోడ్ రూపాయే గన్నా కిసానోం కో మిలే హై అని చెప్పి Modi గారు అన్నారు.
అస్సీ హజార్ కరోడ్ అంటే ఎంత అండి? ఎనభై వేల కోట్ల రూపాయలు. ఎవరికి? గన్నా కిసానోంకో. గన్నా అంటే చెరుకు, చెరుకు రైతులకు అన్ని వేల కోట్ల రూపాయలు అని చెప్పి నరేంద్ర Modi గారు మాట్లాడారు దేశవ్యాప్తంగా. ఆ ఎనభై వేల కోట్ల రూపాయలలో ఒక సున్నా మింగేశాడు ఆంధ్రజ్యోతి దినపత్రికకు చెందినటువంటి వ్యక్తి. ఒక సున్నా మింగేయడం అంటే ఎంతండి? ఎనభై వేల కోట్ల రూపాయలను కాస్త ఎనిమిది వేల కోట్ల రూపాయలు అని చెప్పి రిపోర్ట్ చేస్తూ ఉన్నాడు. ఎక్కడ ఎనభై వేల కోట్లు, ఎక్కడ ఎనిమిది వేల కోట్లు అంటే డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలను పచక్ పచక్ కచక్ కచక్ అని చెప్పి పంట కింద వేసుకొని నమిలేశాడన్నమాట అనువాదంలో. ఇదొక భారీ తప్పు. సరే, ఇంకా మనము చూద్దాం నంబర్స్లో ఎలా తప్పుడు నంబర్స్ రిపోర్ట్ చేశారు అనేది. చాలా ఉన్నాయండి. ఓ ఇట్లాంటి బండబూతులు చాలా ఉన్నాయి. రండి ఇక్కడ రండి, ఇక్కడ చూడండి సార్, ఒకసారి మ్యాక్సిమైజ్ చేశాను. రెండు వేల పద్నాలుగు వరకు ఏపీలో కేవలం నాలుగు వేల కిలోమీటర్ల జాతీయ రహదారులు ఉండేవి. ఓకే, ఈ తర్వాతి వాక్యం చూడండి, ఇక్కడ భ్రష్టు పట్టించాడు. ఇప్పుడు ఆ నిడివి ఎనిమిది వేల కిలోమీటర్లకు పెరిగింది అన్నారు. ఎన్ని అట? ఎనిమిది వేల కిలోమీటర్లకు పెరిగింది అని చెప్పి Modi గారు అన్నారట. Modi గారు ఎగ్జాక్ట్గా ఏమన్నారో తెలుసా? టూ థౌజండ్ ఫోర్టీన్ తక్ ఆంధ్రప్రదేశ్ మే చార్ హజార్ కిలోమీటర్ నేషనల్ హైవే थे, आज करीब नौ हजार किलोमीटर हाईवेज आंध्र प्रदेश में हैं. ఇది నరేంద్ర Modi గారు అన్నారు. రెండు వేల పద్నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేల కిలోమీటర్ల జాతీయ రహదారులు ఉండేవి. ఇప్పుడు దాదాపు తొమ్మిది వేల కిలోమీటర్ల జాతీయ రహదారులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి అని చెప్పి అన్నారు. తొమ్మిది వేలు అండి నరేంద్ర Modi గారు అన్నది. కరీబ్ అని చెప్పే పదం కూడా వాడారు. ఎగ్జాక్ట్ తొమ్మిది వేలు అనకుండా కరీబ్ నౌ హజార్, కరీబ్ అంటే దాదాపుగా, అంటే దగ్గరగా తొమ్మిది వేల కిలోమీటర్లు అని చెప్పి అన్నారు. ఈయన రిపోర్ట్ చేసింది ఏంటి? ఎనిమిది వేల కిలోమీటర్లు అని చెప్పి రిపోర్ట్ చేశారు. అసలు ఎనిమిది అన్న పదమే నరేంద్ర Modi గారు అనలేదు. నరేంద్ర Modi గారు తొమ్మిది అన్న పదం అన్నారు. సో దాదాపు వెయ్యి కిలోమీటర్ల హైవేను ఆంధ్రజ్యోతి దినపత్రిక పచక్ పచక్ కచక్ కచక్ అని చెప్పి నమిలి మింగేసిందనమాట వాళ్ళ అనువాదంలో. చూస్తున్నారండి, నేను మీకు జస్ట్ మూడు తప్పులు అలా నేను చూపించాను, ఇంకా చాలా ఉన్నాయి. అయ్యో చాలా ఉన్నాయి. నరేంద్ర Modi గారి ఉపన్యాసాన్ని వీళ్ళు భ్రష్టు పట్టించిన విధానం చాలా ఉంది. కాసేపటి క్రితం Tmixture ఛానల్లో మీరు అనువాదాన్ని చూడొచ్చండి. అనకాపల్లి నరేంద్ర Modi గారి ఉపన్యాసాన్ని అనువదించి తెలుగులో పెట్టడం జరిగింది, యథాతథంగా అనువదించి పెట్టడం జరిగింది. ఒకసారి చూడండి.
కంపేర్ చేసుకోండి, అర్థమవుతుంది. ఇక్కడనే మీకు జస్ట్ నేను చూపిస్తేనే మీకు దాదాపు మూడు నాలుగు తప్పులు కనిపించాయి. ఎనభై వేల కోట్ల రూపాయలనేమో చెరుకు రైతులది, ఎనిమిది వేల కోట్ల రూపాయలని రిపోర్ట్ చేశారు. దాదాపు తొమ్మిది వేల కిలోమీటర్ల హైవే అని చెప్పి Modi గారు చెప్తే దాన్ని ఎనిమిది వేల కిలోమీటర్లు అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. అలాగే ఫస్ట్ ఏం చూసాం, ఫస్ట్ ఇళ్ళు ఇరవై నాలుగు లక్షల ఇళ్లను కాస్త ఇరవై లక్షల ఇళ్ళు చేసి పడేశాడు ఈ ఆంధ్రజ్యోతి జర్నలిస్టు. ఏమండి, హిందీ భాష రాకపోతే తప్పేం కాదు, ఒక భాష రాకపోతే తప్పేం కాదు, భాష వచ్చిన వాళ్ళ దగ్గర వినడము నేర్చుకోవడము తప్పేం కాదు. ఒకటి అసలు తప్పు అనరండి, నేరము అంట నేనైతే దీన్ని. ఆంధ్రజ్యోతి దినపత్రిక చిన్న యూట్యూబ్ ఛానల్ కాదు. ఆంధ్రజ్యోతి దినపత్రిక అంటే దినపత్రికలకు ఈ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తారు, ఇన్సూరెన్స్ ఇస్తారు, పేరోల్ రన్ చేస్తారు, రిపోర్టర్సు, స్టింగర్స్, జర్నలిస్టులు, సబ్ ఎడిటర్సు, ఎడిటర్సు, ఓ ఇక హిందీలో ఉండే జాతీయ స్థాయి సీనియర్ జర్నలిస్టులు, వాళ్ళ వ్యాసాలు వీళ్ళు తెలుగులో వేయడాలు, ఒక రేంజ్లో అడ్వర్టైజ్మెంట్స్ వస్తూ ఉంటాయి, కోట్లలో అడ్వర్టైజ్మెంట్లు వస్తుంటాయి పత్రికలకు, ప్రభుత్వాలు ఇస్తాయి పత్రికలు. అంటే ఒక పెద్ద వ్యవస్థ నడుస్తుంటుంది ఒక పత్రిక అంటే. అంటే హిందీ అనువాదాన్ని యథాతథంగా చేసేవాళ్ళు దొరకడం లేదా? పోనీ పూర్తి అనువాదం కాదండి, రాసే వాక్యాలైనా కానీ, పూర్తి అనువాదం కూడా వీళ్ళు ఏం చేయలేదు కానీ రాసిన వాక్యాలైనా కానీ ఎగ్జాక్ట్ నెంబర్స్ ఏం చెప్పారు, ఆ వాక్యాలు ఏం చెప్పారు, అది అక్కడ ప్రతిబింబించాలి కదా. అదేమీ లేకుండా ఇగో నేనే నాలుగు తప్పులు పట్టుకున్నాను ఇక్కడ చూడంగానే, టక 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 అనువాదం చేశాను కాబట్టి కాసేపటి క్రితం ఒకసారి తీసుకొని చూశాను. కావాలంటే మీరు ఈరోజు ఎవరైనా ఆంధ్రజ్యోతి దినపత్రిక తెప్పిస్తూ ఉంటే, మీ ఇంటికి వచ్చి ఉంటే ఆంధ్రజ్యోతి దినపత్రిక ఓపెన్ చేసి చూడండి. సో ఈ రేంజ్లో రిపోర్ట్ చేస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి రిపోర్ట్ చేసేటప్పుడు వంద కిలోమీటర్ల రోడ్డును కాస్త ఏముంది ఇంకో వంద వేసేద్దాంలే అని చెప్పి రెండు వందల మూడు వందల కిలోమీటర్లు కూడా రిపోర్ట్ చేసినా చేస్తారు వీళ్ళు. మరి నరేంద్ర Modi గారికి సంబంధించి వచ్చేవారికి ఏమైందండి? సాక్షి దినపత్రికనేమో జగన్మోహన్ రెడ్డి ఆయనకు సంబంధించినవి బాగా పొగడ్డంలో బిజీగా ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్కు సంబంధించినవి రాయడము అంత చేశారు, అవి చేశారు, అవి చేశారు, మొత్తం సాక్షి పేపర్ కవర్ చేసుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, మొత్తం Andhrajyothi paper, Eenadu paper cover చేసుకుంటాయి. మరి భారతీయ జనతా పార్టీ చేసే పనులు, పోనీ భారతీయ జనతా పార్టీ అధికారంలో లేదా? అధికారంలో ఉంది కదా, కేంద్రంలో Modi గారు ప్రధానమంత్రి కదా, వచ్చారు కదా. Modi గారు ఉపన్యాసం మాట్లాడిన తర్వాత వీళ్ళు పేపర్ పబ్లిష్ చేయడానికి మధ్య చాలా గంటల సమయం ఉంది, అనువాదం చేయడం చేత కాదా?
ఇరవై నాలుగు లక్షలను ఇరవై లక్షలను రాస్తారు, ఎనభై వేల కోట్లను ఎనిమిది వేల కోట్లు అని చెప్పి రాస్తారు, దాదాపు తొమ్మిది వేల కిలోమీటర్లు అంటే ఎనిమిది వేల కిలోమీటర్లు అని చెప్పి రాస్తారు. సో ఇంత దారుణంగా ఉంటుందండి వీళ్ళ రిపోర్టింగ్, అర్థమవుతోంది కదా. సో హిందీ రానటువంటి వాళ్ళు పాపం ఎవరైనా చదువుకుంటూ ఉన్నారనుకోండి, నరేంద్ర Modi గారికి సంబంధించినవి ఎన్ని వాక్యాలు వీళ్ళు ఎంత మతలబు చేసి ఉంటారో ఒకసారి ఊహించుకోండి. తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కారును అంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఎన్నెన్ని మతలబులు రాహుల్ గాంధీకి సంబంధించి ఏ రేంజ్లో వీళ్ళు పైకి లేపింటారో ఒకసారి ఆలోచించండి. ఆంధ్రజ్యోతి దినపత్రిక ఇప్పటికదే పని చేస్తున్నారు. తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ఎంపీ సీట్లు ఎక్కువ రాకుండా కాంగ్రెస్కి ఎక్కువ వచ్చే విధంగా పనిచేస్తుంది ఆంధ్రజ్యోతి. మళ్ళీ ఆంధ్రాలో మాత్రం ఎన్డీఏ రావాలి. ఇన్ని రకరకాల మల్టిపుల్ డైరెక్షన్స్లో పనిచేసుకుంటూ ఉంటే ఏం జరుగుతుందండి ఒకసారి ఆలోచించండి. అంటే సరాసరి Modi గారు తెలుగు రాష్ట్రానికి వచ్చిన ఉపన్యాసంలోనే Modi గారు చెప్పిన నెంబర్స్లోనే ఇంత మతలబు చేసి వీళ్ళు పబ్లిష్ చేస్తే, నరేంద్ర Modi గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గత పది సంవత్సరాలలో ఇచ్చినటువంటి నిధులు, రకరకాల కాలేజీలు, రోడ్డు నిర్మాణాలు, కేంద్రం ఏమేమి ఇచ్చింది అవన్నీ అండి ఎన్ని దిగమింగేసింటారు ఈ పత్రికలు, పబ్లిష్ చేయకుండా వదిలేసింటారు ఆలోచించండి. అందుకే ఇప్పటికీ మన కామెంట్ సెక్షన్లో కొంతమంది తగులుకుంటూ ఉంటారు వచ్చి, ఏమన్నా తెలుసా, నరేంద్ర Modi ఆంధ్రాకి ఏమీ ఇవ్వలేదు, నరేంద్ర Modi ఆంధ్రాకి అన్యాయం చేశాడు, ఆంధ్రప్రదేశ్కి ఏమీ ఇవ్వలేదు. కొంతమంది రాస్తుంటారు మన కామెంట్ సెక్షన్లో. ఎంతటి అజ్ఞానులంటే నరేంద్ర Modi గారు ఏమీ ఇవ్వకుండా ఉన్నాడండి ఆంధ్రప్రదేశ్కు. చాలా పెద్ద లిస్ట్ ఉంది. నిన్ననే ఉపన్యాసంలో నరేంద్ర Modi గారు చెప్పారు, దమ్ముంటే ఒక్కరినైనా ఖండించమనండి, కాలేజీలకు సంబంధించి కానీ రోడ్డు నిర్మాణాలకు సంబంధించి కానీ ఒక్క ఖండించమనని చెప్పండి. Modi గారు మాట్లాడిన దాంట్లో ఒక వాక్యాన్నైనా కానీ నెంబర్స్ని చూద్దాం. ఆ దమ్ము లేదు ఎవడికి. ఎందుకనంటే నరేంద్ర Modi గారు ఇచ్చారు, ఇచ్చినవే ఆయన చెప్పారు. అయ్యా ఇవన్నీ మేము ఇచ్చాం, ఇవి ఇంకా చేయబోతున్నాం, ఇది మా ప్రోగ్రెస్ కార్డ్, నా ప్రోగ్రెస్ కార్డ్ తీసుకొని మీ ముందుకు వచ్చాను, ఓటేయండి ఎన్డీఏకు. ఇది నరేంద్ర Modi గారు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారితో నరేంద్ర Modi గారికి మధ్య ఒక ఆ గ్యాప్ ఉండేసరికి వాళ్ళిద్దరికి ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు మొత్తం కంప్లీట్గా నరేంద్ర Modi గారి మీద విషం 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 కక్కి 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 కక్కి, టీవీ ఫైవ్ కూడా విషం కక్కి కక్కి వదలడమే కాకుండా కేంద్రం ఇచ్చినటువంటివి ఏవి కూడా వీళ్ళ పత్రికలలో కనీసం రాయలేదు, హైలైట్ చేయలేదు. అర్థమైందండి? ఇంక ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళు దిగుతారేమో, సాక్షి పేపర్ వాళ్ళ రంగంలోకి దిగుతారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని విమర్శించాడు కాబట్టి నరేంద్ర Modi నిన్న, సో వాళ్ళ రంగంలోకి దిగి వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తారు. ఇదే జరుగుతుందండి. అంటే కేంద్రం ఏమిచ్చింది నీతిగా నిజాయితీగా పబ్లిష్ చేసేది లేదు, ఎవ్వరు కూడా చూపించేది లేదు, ఏ టీవీ ఛానల్స్ కూడా. సో ఆంధ్రప్రదేశ్కు మొత్తం ఆ ప్రజలకు ఒక నేరేషన్ బిల్డ్ చేసి పెట్టారు. ఏమిటి అంటే ఒక ఫాల్స్ నేరేషన్, ఏమీ ఇవ్వలేదు కేంద్రం, ఏమీ ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్కి, ఏమీ ఇవ్వలేదు, మట్టి నీళ్లు మాత్రమే ఇచ్చాడు Modi శంకుస్థాపన, ఇంకేమీ లేదు ఇంకేమీ లేదని దొంగ మాటలు, అబద్ధాలు, తప్పుడు నేరేషన్ బిల్డ్ చేసి పెట్టారు నరేంద్ర Modi గారు లాంటి ఒక గొప్ప నాయకుడి మీద. మనం చూస్తున్నటువంటి ఇప్పుడు ఈ పత్రిక ఈ రోజే నెంబర్స్లో ఇన్ని మతలబులు ఉంటే ఒక్కటి కాదండి, ఒక్కటంటే ఏదో పాపం పొరపాటున అయి ఉంటుందిలే అనుకోవచ్చు. నెంబర్స్లో ఇన్ని మతలబులు ఉంటే ఇక ప్రతిరోజు దినపత్రికలో నరేంద్ర Modi గారికి సంబంధించి ఎన్ని మతలబులు ఉంటాయి. ఆయన ఇచ్చినవి ఇవ్వకుండా, ఆయన వెయ్యి కోట్లు ఇస్తే ఆ వెయ్యి పూర్తిగా రిపోర్ట్ చేయకుండా ఒక సున్నా ఎగరగొట్టి వంద అని రిపోర్ట్ చేసే టైపులో ఉన్నారు వీళ్ళు. మరి జనాలందరూ నరేంద్ర Modi గారిని తిట్టక ఏం చేస్తారండి ఆంధ్రప్రదేశ్లో? మీడియా అలా ఉంది, మీడియానే కదా కళ్ళు చెవులు, మీడియా ద్వారా కదా జనాలకు తెలిసేది. సో మీడియా అలా ఉండేసరికి గత పదేళ్ల నుంచి బిల్డ్ అయినటువంటి నేరేషన్ని నమ్ముతూ ఇంకా అదే బురద గుంటలో పడి కొట్టుకుంటున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉండేవాడు, Modi ని పట్టుకొని Modi కేడి Modi బోడీ ఇట్లా రకరకాలు మాట్లాడుతుండేవాడు. చూస్తుండేవాడిని చూస్తుండేవాడిని ఏదో ఒక రోజు ఈయనకు డెఫినెట్గా సమాధానం వస్తుంది అని చెప్పి అనుకున్నాను. ఆ సమాధానము కాలం రూపంలో వచ్చింది, చనిపోయాడు, భయంకరంగా ఘోరంగా చనిపోయాడు. అంటే ఇచ్చినవి ఇవ్వలేదని మాట్లాడడం, నరేంద్ర Modi గారిని వ్యక్తిగతంగా దూషించడం, తిట్టడము, ఇటువంటి పనులు ఇట్లాంటి దినపత్రికల వల్ల తయారైందండి ఆంధ్రప్రదేశ్లో అలా. లేకపోతే నరేంద్ర Modi గారు నోట్లో మట్టి కొట్టే టైపా? ఎన్ని ఇచ్చారండి ఆంధ్రప్రదేశ్కు? వేరే రాష్ట్రాలకు ఇవ్వనటువంటి కాలేజెస్ మనకి ఇచ్చారు, ఐఐటీలు ఇచ్చారు, మంగళగిరి ఎయిమ్స్ ఇచ్చారు. దాదాపు తొమ్మిది వేల కిలోమీటర్ల హైవేస్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఎంతకుముందు ఫోర్ థౌజండ్ ఉండేవి. Modi గారు ఇచ్చిన లెక్కలు వేరే, ఇంకా నిర్మాణంలో ఉన్నటువంటి హైవేల గురించి మాట్లాడారు. అవేవి కూడా అండి అసలు అన్ని తీసుకోవడమే, ఏమీ లేదు ఏమీ లేదు ఏమీ లేదని చెప్పి పిచ్చి కూతలు కూయడం ఇది బాగా అలవాటైందండి మనలో కొంతమందికి. విషయం ఎక్కించింది ఎవరంటూ మీడియా వాళ్ళు. అది విషయం. ధన్యవాదాలు.